హాయ్ చెల్లెలు, ఏంటక్క యూట్యూబ్లో వీడియోస్ పెట్టవా ఏంటి? పీతల వ్యాపారం మొదలెట్టినట్టున్నావే. ఊరుకోండబ్బా, మీరు మరీ కామెడీ చేసేస్తున్నారు ఈ మధ్య. పీతలు చూపిస్తే వ్యాపారం చేసేసినట్టేనా? ఇంతకీ ఈ పీతల్ని మీ ఊరు సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా సైడ్ అయితే వీటిని మండ పీతలు అని అయితే పిలుస్తారనమాట. పీతలు చూపించడానికి చాలా ఈజీగానే ఉంది, కానీ రావడానికి చాలా టైం పట్టింది. ఈ పీతలకి చాలా పెద్ద స్టోరీ ఉందండి. కొనుక్కుంటే పోయేదానికి స్టోరీ ఏంటబ్బా అనుకుంటున్నారేమో. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి శ్రీకాకుళం అనమాట. అక్కడి నుంచి కాకినాడ వరకు ట్రావెల్ చేసినాయండి. ఈ పీతల స్టోరీ ఏంటంటే, ఆ అమ్మ వాళ్ళ ఇంటి వెనకాతల ఒక పెద్ద ఏరు అనేది ఉంటుంది. అది నైట్ టైం అయితే ఈ సమ్మర్ టైంలో పొంగుతుంది అనమాట. అంటే పోటెత్తుతుంది, ఉప్పుటేరు అనేది వస్తుంది అనమాట. ఆ ఉప్పుటేరు వచ్చేటప్పుడు ఈ పీతలు అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి, ఈజీగా చేతికి దొరికేస్తాయి. ఆ విధంగా ఫ్రీగా వచ్చినాయండి ఈ పీతలు. మా అమ్మ వాళ్ళు మా కోసం పంపించేశారు. నైట్ అయితే మాకు రీచ్ అయ్యేసరికి 11:30 అయిపోయింది. మేమంతా మళ్ళీ క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగే కుక్ చేసేసుకున్నాం.